ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. తులారాశి వారు ఈ నంబర్ రాసి జేబులో పెట్టుకోండి. నాలుగు వైపుల నుంచి మీకు డబ్బు దూసుకుని వస్తుంది. అయితే తులారాశి వారు ఏ నంబర్ని రాసుకుని జేబులో పెట్టుకోవటం వల్ల, అంటే ఏ విధంగా పరిహారం చేయటం ద్వారా నాలుగు వైపుల నుండి వారికి డబ్బు దూసుకుని వస్తుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సాధిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపైన పడుతుంది. పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తారు. అలాగే తులారాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. అలాగే అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని కలిగి ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడు బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక వీరి జీవితంలో వీరు ఎటువంటి కష్టాలు బాధలు అనుభవిస్తున్నా సరే మీరు ఒక చిన్న పరిహారం చేయటం ద్వారా ఆ బాధల నుండి కష్టాల నుండి మీకు విముక్తి అనేది లభిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎంత కష్టపడ్డా కానీ ఫలితం అనేది దక్కదు. అంటే కొంతమంది అధికంగా శ్రమ పడుతూ ఉంటారు, కానీ ఆ శ్రమ పడిన రీతిలో ఫలితం మాత్రం వారికి దక్కదు. 100% శ్రమ పడుతూ ఉంటే ఫలితం మాత్రం కనీసం 10% కూడా వారికి దొరకదు. అటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క తులారాశి వారు చాలా కాలంగా చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి వారు ఈ చిన్న పరిహారం చేసుకోవటం ద్వారా ఆ పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. మీరు ఎంతైతే శ్రమ పడుతున్నారో అందుకు తగినట్టుగా ఫలితమైతే మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఆర్థిక పురోగతికి సంబంధించి కూడా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ముఖ్యంగా కొంతమంది ఎంత శ్రమ పడ్డా కానీ కొంచెం డబ్బు సంపాదించడమే వారికి చాలా పెద్ద పరీక్షలాగా మారుతుంది. అంటే అంటే వారు డబ్బు సంపాదించడానికి ఆదాయ మార్గాల కోసం ఎంత అన్వేషించినా కానీ వారు సాధించలేకపోతారు. ఎంత శ్రమపడ్డా కానీ ఫలితం మాత్రం దక్కదు. అటువంటి స్థితికి కారణం నెగిటివ్ ఎనర్జీ కానీ లేకపోతే కొన్ని తాంత్రిక ప్రయోగాలు కానీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ యొక్క జీవితంలో ఎవరైతే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అసూయతో కుళ్ళుతో చూస్తున్నారో అటువంటి వారి యొక్క చూపు ప్రభావం మీ యొక్క జీవితంలో ఇటువంటి నెగిటివ్ ఫలితాలను మీకు అందిస్తుంది. అలాగే కొంతమంది మీ పైన ఓర్వలేక కొన్ని ప్రయోగాలు చేయటం ద్వారా కూడా ఈ విధమైనటువంటి నెగిటివ్ ఫలితాలను మీరు పొందుకుంటూ ఉంటారు. ఎంత సంపాదించినా కానీ డబ్బు నిలవని పరిస్థితులు కూడా కొంతమందికి ఎదురవుతూ ఉంటాయి. డబ్బు అధికంగానే సంపాదిస్తారు, అయితే మీరు సంపాదించిన దానికి రెట్టింపుగా ఖర్చులు వస్తూ ఉంటాయి. ఈ విధంగా డబ్బును పొదుపు చేసుకునే పరిస్థితే ఉండదు. ఇటువంటి పరిస్థితులన్నింటికీ కూడా కారణం గ్రహస్థితి అనుకూలంగా లేకపోవటం కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ, లేకపోతే చెడు ప్రయోగాలు కానీ, ఈ మూడు కారణాల్లో ఏదో ఒకటి అయి ఉంటుంది. అయితే ఒక చిన్న పరిహారం తులారాశి వారు చేసుకున్నట్లయితే కనుక మీ జీవితంలో ఈ కష్టాలు బాధల నుండి మీకు విముక్తి అనేది లభిస్తుంది. కొంతమంది ఆర్థికంగా మంచి స్థితిలోనే ఉంటారు, కానీ వారికి మానసిక ప్రశాంతత ఉండదు. అంటే ఒంటి నిండా జబ్బులు, అంటే ఏదో ఒక అనారోగ్య సమస్యతో నిత్యం బాధపడుతూ ఉంటారు. ఒక సమస్యకి పరిష్కారం దొరికింది అనుకునేలోపే మరొక సమస్య వారి ముందుకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే చాలా మందికి కుటుంబ కలహాలు, కుటుంబంలో సఖ్యత ఉండదు, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. అలాగే తోబుట్టువులతో ఊరికే గొడవలు జరగటం, అత్తాకోడళ్ళకి కావచ్చు, అలాగే సంతానంతో కావచ్చు, ఈ విధంగా ఎన్నో రకాల మానసిక సమస్యల కారణంగా కూడా మీరు ప్రశాంతత లేని జీవనాన్ని గడుపుతూ ఉంటారు. వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే మీకు ఈ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం దొరకాలి అంటే ఈ చిన్న పని చేయండి. అయితే ఒక మంచి తిథి ఉన్న రోజు, మంగళవారం కానీ, గురువారం కానీ, ఆదివారం కానీ తులారాశివారు ఈ 3 రోజుల్లో శుభతిథి ఉన్న రోజు చూసుకొని ఈ చిన్న పరిహారం చేసుకోవాలండి. దీనికోసం మీరు ఏం కష్టపడాల్సిన అవసరం లేదండి. ఉదయం లేవగానే ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని మీరు ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అంటే ఏ రోజైతే పరిహారం చేయాలి అనుకుంటున్నారో ఆ రోజు ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా చేయాలండి. ఈ విధంగా దీపారాధన చేసే సమయంలో మీరు ఒక తెలుపు రంగులో ఉండేటటువంటి కాగితాన్ని తీసుకోండి. అంటే తెలుపు రంగు కాగితాన్ని మీరు మరీ పెద్దగా కాకుండా మీ అరచేతి సైజులో ఉన్నటువంటి కాగితాన్ని తీసుకుంటే సరిపోతుందండి. దాంట్లో మీరు రెడ్ కలర్ పెన్నుతో 666999 అంటే 666 999 అంటే 3 సార్లు 6 3 సార్లు 9 ఈ యొక్క నంబర్ని రాసి దాన్ని మడత పెట్టేసి మీరు జేబులో పెట్టేసుకోండి. అంటే బయటికి వెళ్లే సమయంలో ఈ విధంగా పెట్టుకోండి.
ఈ విధంగా కనుక మీరు చేశారంటే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా నాశనమైపోతుంది. మీ యొక్క జీవితంలోకి పాజిటివిటీ అనేది ఆకర్షించబడుతుంది. ఈ విధంగా మీరు జేబులో పెట్టుకొని ఉంచుకోండి. ఒకవేళ ఆడవారైతే కనుక హ్యాండ్ పర్సులో కావచ్చు, హ్యాండ్ బ్యాగ్లో కావచ్చు పెట్టుకోవచ్చండి. మగవారైతే మీ యొక్క ప్యాంటు జేబులో కానీ షర్టు జేబులో కానీ పెట్టుకొని బయటకు వెళ్ళండి. ఈ విధంగా పెట్టుకున్నాక 7 రోజుల వరకు దాన్ని అదే విధంగా ఉంచుకోవాలి. అంటే మీరు ఏ రోజైతే మొదలు పెట్టారో ఆ రోజుతో పాటు లెక్కేసుకొని 7 రోజుల తర్వాత ఆ యొక్క కాగితాన్ని తీసుకుని వెళ్ళి ప్రవహించే నీటిలో పారవేసిరండి. అందుబాటులో లేని వారు దాన్ని నిప్పుతో కాల్చేసేయండి. ఈ విధంగా చేయటం ద్వారా మీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతటినీ కూడా అది లాగేసుకుంటుంది. మీ ఒంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా లాగేసుకొని దాన్ని మీరు కాల్చటం ద్వారా కానీ లేకపోతే ప్రవహించే నీటిలో పారవేయటం ద్వారా కానీ మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా పటాపంచలైపోతుంది. అప్పుడు మీ యొక్క జీవితంలో అన్నీ కూడా శుభ ఫలితాలు వస్తాయి. నాలుగు వైపుల నుండి డబ్బు దూసుకుని వస్తుంది. కాబట్టి ఈ యొక్క నెంబర్ అనేది తులారాశి వారికి చాలా కీలకమైనటువంటి నెంబర్ అనే చెప్పుకోవాలి. ఒక శుభతిథి ఉన్న రోజు ఈ విధంగా చేసి 7 రోజుల పాటు దీన్ని అదే విధంగా ఉంచి ఆ మరుసటి రోజు మీరు ప్రవహించే నీటిలో కానీ లేకపోతే నిప్పుతో కాల్చటం కానీ చేయండి. కుటుంబ కలహాలు దూరమవుతాయి, అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. ముఖ్యంగా నాలుగు వైపుల నుండి డబ్బు దూసుకుని వస్తుంది. అంటే ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృత్తి జీవితం, వ్యాపార జీవితం, ఉద్యోగ జీవితం తదితర అంశాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీకు లభిస్తాయి. అలాగే మీ శక్తి మేరకు ఇతరులకు చేసే దాన ధర్మాల వల్ల కూడా అపారమైన పుణ్యఫలం మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. శివారాధన, లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీకు అందిస్తుంది. గోమాతను సేవించడం ద్వారా సకల దేవదేవతల యొక్క అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జీవితంలో నాలుగు వైపుల నుండి డబ్బు దూసుకుని రావాలి అంటే, వారి జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్య నుండి వారికి పరిష్కారం లభించాలి అంటే వారు ఏ చిన్న పరిహారం చేయాలో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.